Vikki మేడ మీదకి వెళ్ళాడు, దొంగ వెదవ. దా చెప్తాను, నువ్వు ఎందుకు వెళ్ళా చూస్తాను. పైన ఏం చేస్తున్నావు నువ్వు? నరా, నువ్వేం చేస్తున్నావు పైన? రా నడు, ఏం చేస్తున్నావు పైన? అమ్మో ఏంట్రా వాటర్లోని మునిగిపోతున్నా, ఇంత వాటరే చూడండి ఎంత అలా వస్తున్నాయా. ఒరే ఇంత వాటర్ వస్తున్నాయి ఏంటి? అమ్మ బాబోయ్, బకెట్ చూడండి సగం మునిగిపోయింది. ఇందులో ఆడుతున్నాడు వీడు. ఏంటి పైన ఏం చేస్తున్నాడా అనుకుంటున్నాను నేను. ఇవి క్లోజ్ అయిపోయినాయి. అమ్మకొచ్చి ఏయ్ లే ఎగురుతున్నాడు విధవా చూడు. వాటర్ ఓపెన్ చేయొద్దట, అసలు వెళ్ళనివ్వద్దట. నేను చెప్పాక వెళ్ళిపోయింది. అమ్మో ఎంత వాటర్! రే నా చెప్పరా, ఎంత క్లోజ్ అయిపోయినాయి. ఇదిగో ఈ ఫ్లో. రే నా చెప్పు. చూసారా వీడి బొచ్చే. ఆడు కాళ్ళు చూడండి ఎంతవరకు ఉన్నాయా. బకెట్ మొత్తం మునిగిపోయింది. నేను కాకులు కానీ పెడతాను ఈ బకెట్ పైన. ఎలా ఎగురుతున్నాడో పైనుండి. అమ్మో ఎంత వాటరు, మొత్తం వాటర్. చూడండి అక్కడ మెట్టు ఉంది, మెట్టు. ఏయ్ బట్టలన్నీ ఖరాబ్ చేస్తున్నా విధవా. వాడికి ఎంత సరదాగా ఉందో. ఏయ్ అమ్మో ఎంత వాటరు. చీ బట్టలన్నీ తడిపేశాడు. తగులుతా మళ్ళీని. చూడండి మొత్తం ఏంటి పైకి వస్తున్నాడు, కిందకు వస్తున్నాడు, పైకి వస్తున్నాడు, కిందకు వస్తున్నాడు, ఏంటి ఇలా వస్తున్నాడు అనుకున్నా. ఇంత రాజకీయాలు నడుపుతాడు అనుకోలేదు నేను ఇక్కడ. అమ్మ బాబోయ్ ఎలా తడిపోయాడు చూడండి. వాడికి వాటర్ అంటే ఎంత పిచ్చో. అదిగో కారు వస్తుంది, కారు సాయి వచ్చేస్తున్నాడు. చూసారా బకెట్ ఎంత మునిగిపోయిందో, ఎంత ఫ్లోటింగో. ఇక్కడ చీ ఏంటి పైన ఎందుకు ఎంత అలా ఆడుతున్నాడు, కింద కిందకి రావట్లేదు ఏంటి అనుకుంటున్నా. చూసారా ఆడికి వాటర్ అంటే అంత ఇష్టం అనమాట. ఇవి క్లోజ్ అయిపోయినాయి, వీడి బొచ్చుతోటే క్లోజ్ అయిపోయినాయి. అది ఏమీ లేదు, బిల్డింగ్ అంతా కంప్లీట్ క్లియర్గా ఉంది. వీడి బొచ్చు అంత బొచ్చు. అమ్మ బాబా నా కాళ్ళు చూడండి ఒకసారి ఎంత క్లోజ్ అయిపోయినాయో. అదిగో వాడి కాళ్ళు చూడండి మొత్తం ఎంతవరకు మునిగిపోయినాయో. ఈ బకెట్ ఎంతవరకు వెళ్ళిపోయిందో, వాటర్ కొంచెం కొంచెం వెళ్తుంది. అయ్యో బాబోయ్, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం ఇక్కడికి వచ్చి. ఇంత వర్షం కురిసిందో తెలియట్లేదు అసలు. చూడండి చుట్టూ ఎంత వర్షం ఉందో.
చి చెత్త వెదవా చెత్త వెదవా అని. అమ్మో ఎంత వర్షం. నడిచే కిందకి వెళ్ళిపోదాం పద, దా వచ్చేసే. అమ్మో ఎంత వాటర్ ఉన్నాయి. మీదకి వచ్చావంటే తగిలేస్తాను ఇంకా. మొత్తం శారీ అంతా తడిపేసావు చూడు, ఎంత తడిపేసావు. నువ్వు తడిచింది కాకుండా అందరినీ తడిపేస్తున్నావు. నేను కిందకి వెళ్తుంటే ఏంటి కిందకి ఇంత తడి చేసుకుని వస్తున్నాడేటో అనుకున్నా. ఇంత వాటర్, అమ్మో ఎంత వాటర్ ఉండిపోయిందో పైకి. ఏ వాటర్లో కూర్చున్నా, లే వాటర్లో చెత్త వెదవా కూర్చున్న వాటర్లో కిందకి రా చెప్తాను చూడండి. మెట్లు అన్నీ బంద్ చేసి పడేశాడు వెదవా. అదిగో కారు వస్తుందిరా, కారు వస్తుంది, అదిగో కారు వస్తుంది, అదిగో డాడీ డాడీ అక్క జానక్క వచ్చేస్తుంది. మందేనా అది? కాదు, అందు కాదు. చూసారా ఎంత వర్షం. కూర్చున్నాడు కూడా అతను ఇంకా సెటిల్ అవడానికి చూస్తున్నాడు వెదవ. లేక పై నడిచే కిందకి కిందకి నడు. నిన్న స్నానం చేయించాం, అసలు స్నానం చేసిన వాళ్ళకి కనిపిస్తున్నాడా? వాటర్ కనిపిస్తే చాలు మొత్తం చెత్త చేసేసుకుంటాడు. వాటర్ తగ్గినట్టున్నాయి, అసలు వాటర్ వెళ్ళినట్టుగా కనిపించట్లేదే. చూడండి మెట్టుకి ఎంత దారుణంగా వస్తున్నాయో, వీటికి కూడా మునిగిపోయినాయి. చూసుకోలేదు మెట్లు మేంచి ఏంటి చిన్న చిన్నగా వాటర్ వస్తుంది ఏటో అనుకున్నా. వాడు చూడండి నిన్న ఎంత కామ్గా ఉన్నాడో, అది వాడు నడుస్తున్నాడు, వయ్యారంగా నడుస్తున్నాడు చూడండి. అరే పాస్ పోసారా, ఇందులో కలిసిపోతుంది. ఎక్కి ఎక్కి పాస్ పోసేసుకో, మురికంతా కిందకి పోద్ది, కొట్టుకుపోద్ది, కడగక్కర్లేదు. చూసుకుంటూ వెళ్తున్నాడు చుట్టూ ఎలా ఉందా అని. నాకు నడవడానికి అమ్మ బాబు ఎంత వాటర్ ఉందో. ఏం చేస్తున్నావు? ఈ వాటర్ ఎలా వచ్చినాయి? నువ్వేనా పోసేసావు ఇక్కడ? వాటర్ పోసావు నువ్వేనా? నువ్వేనా వాటర్ వేసావు? ఇవి వేసావా? ఏంటి పైకి చూస్తున్నావు? గాల్లో దెయ్యం అన్నా కనిపిస్తుంది ఎట్రా నీకు కొంప తీసి? అదిగో మళ్ళీ పైకి చూస్తున్నావు, చూడకరా ఒకదాన్నే ఉన్నాను భయం అసలు నాకు. ఏదో కుక్కలకే కనిపిస్తాయి అంటారు దెయ్యాలు. చూడండి పైకి ఎలా చూస్తున్నాడు. గుర్తుది వెటకారం వాడికి, అంటే నేను ఎక్కడ కొడతానా అని. రా ఈ వాటర్ వేసాడు నువ్వేనా? ఈ వాటర్ ఎవరికైనా వాటర్ వేసేసాడు. ఉండు డాడీకి చెప్తాను. అరే డాడీ వచ్చారా? ఇగో విక్కీ చూడండి ఈ వాటర్ అన్ని ఎలా వేసాడు వీడే, ఇది వీడే వీడే వేసాడు. అసలు బుద్ధి లేదు వీడికి. ఎంత అమ్మో ఎంత వాటరు. బకెట్ సగానికి వచ్చినట్టుంది, కిందకి దిగినట్టుంది కొంచెం. బకెటే మాకు సింబల్ ఎంతవరకు తగ్గిందో వాటర్ అన్నది. అరే ఎందుకురా పైకి చూస్తున్నావు?
దా వచ్చేసే, కిందకి వెళ్ళిపోతుందా దా. నువ్వే అసలు నీళ్ళంటే ఇష్టం లేదు అన్నట్టు నడుస్తున్నాడు చూడండి. అబ్బా అబ్బా ఏం తిప్పుకుంటున్నావురా అబ్బా. వాడిని అడగ చూడండి, అమ్మాయిల మీద కదా పాడటం, ఇలాంటి వయ్యారాలతో పాడాలి పాటలు పాడితే. ఎంత వయ్యారంగా నడుస్తున్నాడు వాడు, కూర్చోడానికి ట్రై చేస్తున్నాడు దొంగ వెధవ. రే కిందకి రా, ఇలాగా కిందకే కిందకి వెళ్ళిపో. కూర్చుంటావా ఇక్కడ వాటర్లో కూర్చుంటావా? వాటర్లో వాటర్లో కూర్చుంటావా? అసలు వాటర్లో కూర్చుంటా కూర్చుంటావా? వెళ్ళిపో కిందకి. తడిపి తడిచిపోయావా చూడు. నీ సైజు క్లాత్ వెతకాలంటే చాలా కష్టంగా ఉంది నాకు నీకు తొడవడానికి. ఎన్ని క్లాతులు ఎన్ని క్లాతులు చేస్తున్నావో చూడండి. తడిపేసుకుని ఏదో పెద్ద నిక్కర్ సోడ్లాగా తుడిచేసుకుంటాడు వాడి కాడే తుడిచేసుకుంటాడు. సరే నీ గురించే చెప్తుంటా, ఉత్తముడు అని చెప్తున్నా. పైనుంచి వచ్చిన వాటర్ వీడు కూడా చూసేస్తున్నాడు మీకు సౌండ్ వినిపిస్తున్నానని. తుడుచుకో శుభ్రంగా తుడుచుకో, వాటర్ తుడుచుకో. బాల్ తర్వాత ఆడిదిగాను, వాటర్ తుడుచుకో.